ఇప్పుడున్న nani కి, ఇప్పుడున్న విజయ్కి అయితే ఆబ్వియస్లీ చాలా పెద్దగా అవుతుంది సినిమా. అండ్ మేబీ కరెక్ట్
మీరు చేస్తారా సార్ వాళ్ళతోనే ఇప్పుడు మళ్ళీ? ఇప్పుడు అంటే మళ్ళీ మీరు ఫ్రెష్ డైరెక్టర్ అయితే?
అంటే వాళ్ళు చేయాలి నాతో, <laughs> నేను ఫ్రెష్ డైరెక్టర్ అవుతాను. వాళ్ళు already ten years worth of movies చేస్తుంటారు కదా. లైక్ నా విజయ్ ఒక పది సినిమాలు చేశారు, nani ఒక ఇరవై సినిమాలు చేశారు. సో అంటే ఆ టైంలో కరెక్ట్గా సెట్ అయింది అంతే. చాలా లో బడ్జెట్ కానీ అందరూ ఇంకా ఫ్రెండ్లీగా చేసుకున్నాము, ఇంకా ఫేవర్స్ అడిగి చేసుకున్నాం. ఏదో ఒక రకంగా ఒక చిన్న ఇంట్లో ఫంక్షన్ ఎలా ఉంటుందో అలా చేసాం సినిమా. సో దానికి కల్కికి కంప్లీట్ ఎక్స్ట్రీమ్స్.
ఇ- ఇప్పుడు ఆలోచిస్తే నిజంగా ఆ రోజున ఉన్న ఒక ఆ చైల్డిష్నెస్, కొంచెం అందరూ కూడా కలిసి సరదాగా చేసుకుందాం అనే ఒక మైండ్ సెట్ని ఈ రోజున్న కమర్షియాలిటీకి మనం కనుక ఆలోచిస్తే అసలు చేయగలమా అసలు ఇట్లాంటి సినిమా? ఇప్పుడు ఈ టైంలో ఒక కొత్త డైరెక్టర్ వస్తే మీలాగా మీలాగా ఒక కొత్త డైరెక్టర్ వస్తే చేస్తారు
చేయొచ్చు, డెఫినెట్లీ చేయొచ్చు. చేస్తున్నారు కూడా నాకు తెలిసి, ఇప్పుడు కూడా చేస్తున్నారు definitely. I think the tech technology ఇంకా కంఫర్టబుల్ అయింది. అప్పుడు ఒక రెడ్ కెమెరా ఇది పెద్దగా తీసుకెళ్ళి రెంట్లు ఆ గోల. ఇప్పుడు మనకి మేబీ క్వార్టర్ the కాస్ట్లో డబుల్ the క్వాలిటీలో కెమెరాలు దొరుకుతున్నాయి. సో హ్యాపీగా చేస్తున్నారు, చేయొచ్చు, చేస్తున్నారు కూడా. Yeah.
And sir, మీరు మహానటితోటి అశ్విన్ ఒక రోడ్ మ్యాప్ క్రియేట్ చేశాడు బయోపిక్స్ తీయటానికి అనేటువంటిది సెట్ అయింది. That to that extent that was a very big success. కానీ తర్వాత వచ్చిన బయోపిక్స్ చాలా వరకు సక్సెస్ కాలేకపోతానికి కారణం ఏంటని మీరు అనుకుంటున్నారు? How to handle the biopics అనేటువంటి దాని మీద మీకున్నటువంటి స్ట్రాంగ్ ఒపీనియన్ ఏంటి? Is there any particular formula or theory to make the biopics?
నాకు అంటే తెలీదు సార్. నాకు అనిపిస్తుంది ఏంటంటే అట్లీస్ట్ సావిత్రి గారి సినిమా మహానటి తీసేటప్పుడు it was purely I was in love with Savitri garu's character fully. Her story, her journey, ups, downs, everything was so interesting for me. And I wanted to tell the story to somebody who never heard of Savitri garu. So these are my two, ఈ రెండు అనుకుని తీసాను సినిమా. అసలు వారికి ఎవరు, నాకు అల్ట్రా లవ్ ఉంది కానీ అసలు ఎవడో కూడా తెలియనోడికి నేను సినిమా తీయాలంటే ఎలా తీస్తానని తీసాను.
కిరణ్ ప్రభ గారి ఇది రాసినటువంటి టాక్ షోని ఇన్స్పిరేషన్ అని చెప్పారు.
యా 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 ఆయన yeah yeah ఆయన ఆయన పాడ్కాస్ట్ లాగా ఒకటి చేశారు, ఒక almost five and half six hours.
To what extent you have taken it from that?
చాలా ఇన్ఫర్మేషన్, చాలా ఇన్స్పైరింగ్. అదే చాలాసార్లు చెప్పాను కూడా ఆయన గురించి. ఆయన ఓన్లీ సావిత్రి గారి గురించి కాదు, యాక్చువల్లీ ఎంటైర్ ఫిల్మ్ ఇండస్ట్రీ గురించి ఆయన పాడ్కాస్ట్లు చేస్తారు. And it's so informative and I think ఒక ట్రెజర్ ఆయన ఆయన చేసే పని యాక్చువల్లీ.
Hi Nag.
sir, ఇప్పుడున్న ఇప్పుడున్న ఆడియన్స్కి మహానటి కల్కి డైరెక్టరు yevade subramanyam చేశారని చెప్పి చెప్పడం కోసం ఇప్పుడు రీ రిలీజ్ చేస్తున్నారా?
ఆ టైంలో చూడని వాళ్ళు అండ్ ఆ టైంలో చూసిన వాళ్ళు వేరే వాళ్ళకి చూపించాలనుకునే వాళ్ళకి తీస్తున్నాం mainly. I feel I feel Yevade Subramanyam ఒక వంద మందికి చేరాలనుకుంటే I feel maybe it reached only fifty sixty people. ఆ మిగతా నలభై వాళ్ళు చూడాలనిపిస్తుంది.
Hi Nag. Hi hi.
I'm a fan of Yevade Subramanyam. Closely followed all your promotional campaign also.
Thank you.
Your journals, uh, మొత్తం క్రూ గురించి చెప్తా యువర్.